ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి నూట నలభై ఐదవ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు. రాజవైన నా దేవ, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు మరొక తరం వారికి మరొక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేతురు. మహోన్నతమైన నీ ప్రభావం మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. దేవుని గ్రంథమైన బైబిల్లో వ్రాయబడిన మాటలు మనము చదువుకొని ఉన్నాం. నూట నలభై ఐదవ కీర్తనను మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ కీర్తన స్తుతి కీర్తన దావీదుది. ఈ కీర్తనలో దేవుని యొక్క మంచితనం గురించి వ్రాయబడింది. దేవుడు అందరికీ ఉపకారి, దేవుడు మంచివాడు. మంచివాడు కాబట్టి ఏ మంచి లేని మనల్ని ఆయన ప్రేమించినాడు. మంచివాడు కాబట్టి మంచి లేని మన పైన ఆయన ప్రేమను చూపించినాడు. అదే దేవుని ప్రేమ, దేవుని యొక్క కరుణ, దయ, వాత్సల్యత అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది.
ఒక తరం వారు మరొక తరం వారి ఎదుట నీ క్రియలు కొనియాడుదురు అనే మాట బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. కొనియాడుట, ఒక తరం వారు మరొక తరం వారితో, ఒక తరం వారు మరొక తరము వారితో, లేదా తరము వారి ఎదుట, తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు అనే మాట ఉంది. ఏమిటి ఆయన క్రియలు? ఆయన క్రియల గురించి మనము క్రొత్త నిబంధనలు చూడగలుగుతాం, పాత నిబంధన మనం చూడగలుగుతాం. ఆయన క్రియలు, ఐగుప్తులో చేసిన క్రియలు మనం చూస్తాం. ఆయన ఆశ్చర్యకార్యాలు మనం చూస్తాం కొత్త నిబంధనలో. ఆయన ఆశ్చర్యకరుడు అని, ఆలోచనకర్త అని, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అనే మాటలు కనిపిస్తాయి. ఆయన క్రియల గురించి మనము చాలా సంగతులు తెలుసుకోవచ్చు. ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట, ఆయన పరాక్రమం గురించి కూడా రాయబడింది. ఆయన పరాక్రమం ఏమిటి? ఆయన పరాక్రమశాలి, ఆయన సర్వోన్నతుడైన దేవుడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఐదవ చరణం మనం చూడగా, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను అని దేవుని వాక్యము చెప్తున్నమాట. మహోన్నతమైన నీ ప్రభావ మహిమ, మహోన్నతమైన నీ ప్రభావ మహిమ అన్నది మోసే చూడగలిగాడు ఆయన ప్రభావ మహిమ. దావీదు చూడగలిగాడు ఆయన యొక్క ప్రభావ మహిమ. శిష్యులు చూడగలిగారు ఆయన యొక్క ప్రభావ మహిమను. ఆయన యొక్క ప్రభావ మహిమ అన్నది భక్తులైన వారు చూచి వాటిని వర్ణించారు, వాటిని రాశారు. ప్రభావ మహిమ అన్నది పితరులు చూసినారు, ఆయన ప్రభావ మహిమను చూడగలిగినారు.
ఆయన మహిమ అన్నది ఆకాశము నుండి ఆయన ప్రత్యక్షపు గుడారం మీద ఆయన మహిమ నిలిచినప్పుడు అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆయన మహిమ, ఆయన ప్రభావము ఇంత అని మనం వర్ణించలేం. అంత గొప్ప ప్రభావ మహిమ ఆయనది అని. ఆశ్చర్య కార్యాలు అనే మాట కనిపిస్తుంది కాబట్టి ఆయన మాటలకు ఎంతోమంది ఆశ్చర్య పోయిరి. ఈయన వడ్లవారి కుమారుడు కాదా, మరియ యోసేపుల కుమారుడు కాదా అని కూడా వాళ్ళు ఆశ్చర్య ఆశ్చర్యపోయిరి అనే మాట కనిపిస్తుంది. కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకము తీసుకొని వస్తూ ఉంది. ఆరో వచనము చూడగా, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు అన్నమాట. ఆయన భీకరుండు, భీకరుండు మా యెహోవా, పీఠం ఎదుట సాగిల పడదాం, మ్రొక్కుదాం అన్నమాట. ఆయన భీకరుండు, ఆయన యెహోవా అనేది దేవుని వాక్యం మనకు చెప్తున్నమాట. ఆయన మహాత్యము వర్ణించెదరు. ఆయన గురించి వర్ణించుట, ఆయన గురించి ప్రకటించుట, ఆయనను గురించి ఒప్పించుట. ఆయన భీకరుండు, ఆయన మహాత్యము గలవాడు అని దేవుని వాక్యం చెబుతున్నమాట. ఏడవచనం చూడగా, నీ మహాదయాలత్వమును గూర్చి అనే మాట ఉంది. నీ మహాదయాలత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు. ఆయన దయాలత్వము, ఆ దాంట్లోనే ఆయన యొక్క మంచితనము కూడా మనకు కనిపిస్తుంది. ఆయన దయగలవాడు అని, ప్రేమ చూపించేవాడు అని, కృప చూపించేవాడు అని, ఆయన యొక్క దయను దాక్షిణ్యమును ఇందులో మనము చూడగలుగుతున్నాము అనే విషయాలు వాక్యము చెబుతున్నమాట. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు అని దేవుని వాక్యం చెబుతుంది. దయాదాక్షిణ్యములు కలిగిన వాడు, ఆయన దయాదాక్షిణ్యములు గలవాడు కాబట్టి మనం ఈ దినమున దేవుని సన్నిధిలో ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన దయాదాక్షిణ్యములు గలవాడు కాబట్టి ఆయనను ఆరాధిస్తూ ఉన్నాం.
దయ చూపించాడు, కృప చూపించినటువంటి దేవుడుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము కలిగిన వాడు. దీర్ఘశాంతుడు, కృపాతిశయం కలిగిన వాడు, యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు అన్నమాట. దేవుడు కృప చూపించేవాడు. ఆయన కృప చూపించడంలో ఆనందించేవాడు. కృప చూపించడంలో ఆయన ఆనందించేటువంటి దేవుడిగా మనకు కనిపిస్తాడు. ముప్పై నాలుగు నిర్గమకాండము ఆరు ఏడు వచనాల్లో, ముప్పై నాలుగవ అధ్యాయము నిర్గమకాండము ఆరు ఏడు వచనాల్లో మనం చూడగా, అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళొచ్చు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా అనే మాట కనిపిస్తూ ఉంది. ఆయన వెయ్యి వేల మంది కృపను చూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించును అనే మాట ఉంది. క్షమించే దేవుడు, కృప చూపే దేవుడు, దోషమును, అపరాధము, క్షమ పాపమును క్షమించేటువంటి దేవుడుగా లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి యెహోవా మోషే ఎదుట అతని దాటి వెళ్ళుచు కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా అనే మాట ఉంది. మోషేను నాశనము చేయకుండా, మోషేను చంపకుండా, అంటే నన్ను చూసి ఎవడు బతకడు అని చెప్పినాడు కదా దేవుడే. ఎందుకంటే ఆయన తేజస్సు, ఆయన మహిమ అంత ప్రభావము గలది అని, కోటి సూర్యుల కంటే తేజస్సు గలవాడు అనే సంగతి ఆయన చెప్పాడు కాబట్టి అందుకోసమే తాను దయను చూపించినాడు, కరుణం కనికరం చూపించినాడు, ఆయన దీర్ఘశాంతము చూపించాడు, కృపను ఆయన చూపించిన దేవుడుగా బైబిల్లో మనము చూడగలుగుతున్నాం. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ చరణం మనం చూడగా, యెహోవా అందరికి ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆయన ఉపకారి అని వాక్యం చెబుతూ ఉంది. దేవుడు ఉపకారం చూపేవాడా? అవును అని దేవుని వాక్యం చెబుతున్నమాట. అందరికీ ఉపకారి, కనికరము అన్నమాట. ఉపకారి, కనికరం. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా నూట మూడవ కీర్తన మనం చూసినప్పుడు చూడండి, నూట మూడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు చూడగా, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మట్టివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచు ఉన్నాడు అని కీర్తనకారుడు దావీదు చెప్తున్న మాట చూడండి. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడుతూ ఉన్నాడు. జాలి పడుతూ ఉన్నాడు ఆయన. మనం ఏ విధంగా జాలి పడతామో మన పిల్లల పట్ల ఆయన కూడా జాలి పడుతున్నాడని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. జాలి పడుతూ ఉన్నాడు, జాలి గలవాడు యెహోవా అన్ యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల అనే మాట ఉంది. దేవునిలో నిజమైన భయభక్తులు గల వారిపై ఆయన కృప చూపుతాడు. నిజంగా భక్తి ఉంటే కనుక ఆయన కృప చూపేటువంటి వాడుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన పట్ల భయభక్తులు పాపము నుండి మల్లుట మళ్ళించేటువంటిది. ఆయన కనికరము దయాపూరిత వాత్సల్యము క్షమాపణ గలది, క్షమాపణ గలది. పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉంది. ఆయన కృప అంత అధికముగా ఉంది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు, దూరపరిచి ఉన్నాడు. అదే ఆయన కనికరము, దయపూరితమైన వాత్సల్యత అనేది దేవుని వాక్యం మనకు చెబుతున్న మాట. ఎంత ఉన్నతమైన వాడు చూడండి. వచనం పదిహేడు చూడగా, ఆయన నిబంధనను గైకొను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొను వారి మీద యెహోవా దయ, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద అన్నమాట. ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆయన కృప యుగ యుగాలు నిలుస్తూ ఉంది. ఆయన కృప యుగ యుగాలు నిలుస్తూ ఉంది అన్నది దేవుని వాక్యం మనకు చెబుతున్నమాట.
తండ్రి ఏ విధంగా తన పిల్లల ఎడల జాలి చూపిస్తాడో, ప్రేమ చూపిస్తాడో, ఆ విధంగా ఆయన మన పట్ల ప్రేమ జాలి చూపించినాడు. నేటి దినం మనం ఆరాధిస్తున్నామంటే ఇది తన దయ, ప్రేమ, జాలి, ప్రేమ, జాలి. ఆయన మంచితనం మనకు కనిపిస్తుంది. ఆయన మంచివాడు. ఆరాధించే దేవుడు మంచివాడు, పూజించే దేవుడు మంచివాడు. ఆయన మంచితనం మనకు పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం మనకు గుర్తు చేస్తుంది. ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరములకు నిలుచును అన్నమాట. ఆయన కృప యుగ యుగములు నిలుచును అన్నమాట. దేవుని వాక్యం మనం చూడగలుగుతాం. కాబట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడని, పూజకు అర్హుడని దేవుని వాక్యం మనకు బాగా జ్ఞాపకం తీసుకొని వస్తుంది. అందును బట్టి ఆయన కనికరము, దయ పూరిత వాత్సల్యత, క్షమాపణ గలవాడు అన్నది గుర్తుంచుకోవాలి. తండ్రి వంటి ఆయన ప్రేమ, జాలి, ఎంత ప్రేమనో ఆయన మన మీద, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆయన మంచితనం, ఆయన మంచివాడు. మన దేవుడు చాలా మంచివాడు. కాబట్టి ఈ దినము కూడా బతికించినాడు. ఈ దినం మనం సమావేశమైనామంటే అది దేవుని కృప. ఈ విధంగా ప్రభువును మనము ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించు వాళ్ళమై ఉండాలని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకే ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతి, కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాం అన్న సంగతి గుర్తుంచుకునే వారిగా ఉండాలి. కాబట్టి ఈ సమయంలో ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తూ ముందు కొనసాగుదాం. అట్టి కృపాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.